డాక్టర్ కేర్ హోమియోపతి అన్ని బ్రాంచ్ల్లో ఫ్రీ కన్సల్టేషన్ మరియు 25% అన్ని మందులపైన గొప్ప డిస్కౌంట్.
అందరికీ నమస్కారం అండి. నేను మీ doctor Venkat Jajula, mega life nature cure hospital అండి. మాదాపూర్లో ఉంది, హైటెక్ సిటీ దగ్గర, హైదరాబాద్. సో ఈరోజు మనం చర్చించుకోబోయేటువంటి అతి ముఖ్యమైనటువంటి టాపిక్ వచ్చి addiction అండి. Addiction, alcohol addiction, cigarette addiction, gutka addiction, ganja addiction, drug addiction, ఇవన్నీ కూడా addiction కింద వస్తాయండి. సో ప్రతి ఒక్కళ్ళు కూడా మన భారతదేశంలో లేదా మన స్టేట్స్లో ఉన్నటువంటి కొంతమంది ఈ addiction బారిన పడి శరీరాన్ని గుల్ల చేసుకుంటున్నారండి. ఆ బారిన, మత్తు బారిన పడి యువత నుంచి పెద్దవాళ్ళ దాకా కూడా విపరీతంగా దానికి బానిస అయిపోయారండి. ఈ బానిస అయిపోవడం కాకుండా మన ఇంట్లో కానీ బయట కానీ అరాచక శక్తుల్లాగా మారిపోతున్నారండి. అయితే ఈ addiction నుంచి మనం మన పిల్లల్ని, పెద్దవాళ్ళని ఎలా బయటపడేయాలి అంటే దాని నుంచి ఎలా తప్పించాలి, ఎలా మాన్పించాలి అనే విషయం మీద మనం ఈరోజు వివరంగా తెలుసుకుందామండి. addiction మన పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు, యువత నుంచి అంతా కూడా ఆల్కహాల్, సిగరెట్లు, గుట్కా, గంజాయి విపరీతంగా వాడుతున్నారండి. వాడి వాడి మత్తులో తులతూగుతున్నారు. పిల్లలైతే కాలేజీకి పంపిస్తే వాళ్ళు కాలేజీలో ఏం చేస్తున్నారో తెలియదు. అక్కడ అన్ని రకాలుగా కొంతమంది పిల్లలు బాగా అలవాటు చేసుకొని ఈ addiction బారిన పడిపోవడం జరుగుతుందండి. ఈ మత్తు పదార్థాలకు బానిసైనటువంటి ఈ పిల్లలు కానీ పెద్దవాళ్ళకు కానీ ఇంటికి వచ్చి విపరీతంగా ఇంట్లో వాళ్ళు బాధ పెడుతుంటారండి.
ఈ వస్తువులు పగలగొట్టడం, అసలు పెద్దవాళ్ళని తిట్టడం, తన్నడం, ఇంట్లో వాళ్ళని విపరీతంగా క్రూరత్వంగా బాధిస్తూ ఉంటారండి. అసలు ఈ addiction అండి ఫస్ట్ సోషల్ స్టేటస్గా తయారవుతుందండి. స్టార్ట్ చేస్తారు. పిల్లలైతే కాలేజీలకు వెళ్ళిన వెంటనే వాళ్ళు సీనియర్స్ తీసుకుంటున్నారు, జూనియర్స్ వీళ్ళు చిన్నగా కొంచెం కొంచెంగా అలవాటు పడతారండి. ఇట్లా అలవాటు పడ్డటువంటి ఈ యువత రాను రాను ముదిరిపోయి మత్తుకి బానిస అయిపోతారండి. ఈ మత్తుకు బానిసైనటువంటి ఈ యువత అంతా కూడా ఇంటికి వచ్చి ఆదాయ మార్గాలు లేక ఇంట్లో వాళ్ళని విపరీతంగా బాధ పెట్టి డబ్బులు తీసుకుని వెళ్ళి ఆల్కహాల్ తాగడం, సిగరెట్లు తాగడం, గంజాయి తాగడం, ఈ గుట్కాలు తినడం ఇటువంటివి చేస్తుంటారండి. సరే, ఈ పెద్దలు వాళ్ళు ఏం చేస్తారంటే ఎప్పుడో ఒకసారి తెలుసుకుంటారు, అరే మన పిల్లలు addiction బారిన పడ్డారు బాబు అని చెప్పేసి వాళ్ళకి కూర్చోబెట్టి నాలెడ్జ్ ఇవ్వడం జరుగుతుంది. వద్దయ్యా, ఈ మత్తు పదార్థాలకు వద్దు, మనకి ఈ అలవాట్లు లేవు, మనం పూర్వీకుల్లో కానీ మనలో కానీ మీరు వద్దు అంటే ఏం మేము అడిక్ట్ అయ్యాము దానికి, మేము ఏం చేయలేదు అంటుంటారు. మళ్ళీ బయటికి వెళ్ళి చేసేది అదే. ఈ విధంగా ప్రతి పిల్లవాళ్ళు కూడా చదువు మానేసి కాలేజీకని వెళ్తారు, చదవరు, మత్తు పదార్థాలు సేవిస్తారు. పెద్దవాళ్ళు పనికని వెళ్తారు, వచ్చేటప్పుడు తప్పనిసరిగా మత్తు పదార్థాలు సేవిస్తారు. ఈ పని చేసే వాళ్ళైతే తప్పనిసరిగా వాళ్ళు సంపాదించినటువంటి సగం డబ్బులు ఈ addiction ఆల్కహాల్కి పోయడం జరుగుతుందండి. అయితే ఈ ఆల్కహాల్ నుండి మనం పిల్లల్ని కానీ పెద్దవాళ్ళని కానీ ఎలా రక్షించుకోవాలి అని బాగా ఆలోచించి పిల్లలైతే పెద్దవాళ్ళు ఏం చేస్తారంటే డీఅడిక్షన్ సెంటర్లో వేస్తారండి. అంటే ఒక 6 నెలల నుంచి 3 నెలల నుంచి 6 నెలల వరకు అక్కడ ఉంచితే వాళ్ళు ఏం చేస్తారంటే అక్కడికి ఈ మత్తు పదార్థాలు చేరవు కాబట్టి అక్కడ వాళ్ళు చేరినటువంటి వాళ్ళని స్ట్రిక్ట్గా ఎటువంటి మత్తు పదార్థాలు జోలికి వెళ్ళకుండా, ఎందుకంటే వాళ్ళు స్ట్రిక్ట్గా ఉంటారు, రానీరు. ఇక ఏ మంచి మంచి విషయాలు, యోగాలు ఇట్లాంటివన్నీ నేర్పించి మంచి మంచి చెప్పించి వాళ్ళు బాగుపడ్డాడులే అని చెప్పేసి ఇక బయటికి పంపిస్తారండి ఒక 6 నెలల తర్వాత. అసలు ఆ డీఅడిక్షన్ సెంటర్లోకి వచ్చేవాళ్ళే ఏ నేరాలో ఘోరాలో చేసిన వాళ్ళు కూడా వస్తారు. మన పిల్లవాడికి ఉన్న సమస్యల్లా addiction ఒకటే, కానీ వీడు అక్కడికి వెళ్ళి మిగతా కూడా నేర్చుకుని వస్తారు. బయటకు వచ్చాడు, మళ్ళా బయట ఫ్రెండ్స్ తోటి ఆలియలతోటి మళ్ళా అడిక్ట్ అవ్వడం జరుగుతుంది. ఈ విధంగా ప్రతి నిత్యము సమాజంలో ఈ ఆల్కహాల్ కానీ ఇవన్నీ కూడా, సిగరెట్ కానీ ఇదంతా ఇవన్నీ కూడా అడిక్ట్ అయిపోయి సమాజం అంతా కూడా పాడైపోతుందండి. అయితే ఒక తల్లి వచ్చి మొన్న అంటున్నారు, అయ్యా నా కొడుకు ఉదయం స్టార్ట్ చేస్తాడు ఆల్కహాల్ తీసుకోవడం, సాయంత్రం అయ్యేసరికి ఒక ఫుల్ బాటిల్ తాగుతాడండి, ఏడుపు వచ్చేస్తుంది, ఎక్కడ చనిపోతాడు అని చెప్పేసి మన గురించి తెలుసుకున్నటువంటి మన మెగా లైఫ్ నేచర్ క్యూర్ హాస్పిటల్లో ఈ addiction కి సంబంధించి ఆక్యుపంక్చర్ ట్రీట్మెంట్ ద్వారా మరియు హెర్బల్ మెడిసిన్ యూజ్ చేసి 100కి 100% మనం ఆల్కహాల్ జోలికి పోకుండా చేస్తున్నామండి. సిగరెట్ నుంచి, గంజాయి నుంచి, గుట్కాల నుంచి, అన్నిటి నుంచి కూడా మనం బయటపడేస్తున్నామండి. అంటే మానిపిచ్చేస్తున్నాం మన వైద్య విధానం ద్వారా. నాడా ప్రోటోకాల్ అని చెప్పేసి ఒకటి ఉందండి. ఈ నాడా ప్రోటోకాల్ అంటే మన చెవిలో మనకి మర్మ పాయింట్స్ ఉంటాయండి. మర్మ చికిత్స అంటాం దాన్ని. ఈ పాయింట్స్ అన్నిటి కూడా యాక్టివేట్ చేస్తాం. మనం చేసేదల్లా ఏంటంటే ఆల్కహాల్ వాసన తగిలితే ఆ విరక్తి కలిగేటట్టు చేయడం మన వైద్యం స్పెషాలిటీ అండి. ఇప్పుడు మనకి ఏదైనా వస్తువు, తినే వస్తువు ఇష్టం లేదు, తెచ్చి ఎన్ని పెట్టినా తింటామండి, పక్క జరిపేస్తాం. ఆ విధంగా అడిక్ట్ అయిన వాళ్ళని మన మెగా లైఫ్ నేచర్ క్యూర్ హాస్పిటల్లో తనకి ఆ ఆల్కహాల్ నుంచి కానీ, సిగరెట్ నుంచి కానీ ఇవన్నీ కూడా పక్క రూములో స్మెల్ వచ్చినా కూడా ఇటు పరిగెత్తే విధంగా మనం తయారు చేస్తామండి. అంటే వాళ్ళని addiction నుంచి మన ఆక్యుపంక్చర్ ట్రీట్మెంట్ ద్వారా హెర్బల్ మెడిసిన్ యూజ్ చేసి ఎక్స్టర్నల్గా ఇంటర్నల్గా ఇది యూజ్ చేసి మొట్టమొదటి ఒక్క నెలలోనే వాళ్ళకి 50 నుంచి 60% addiction నుంచి బయటపడేస్తామండి. రెండో నెలలో ఇంకొక 20-30% మానేస్తాడు. మూడో నెలలో అయితే మొత్తానికే మానేస్తాడండి. అక్కడ ఎవరైనా తాగుతున్నా కానీ ఇటు వెళ్తుంటారు. ఎందుకంటే ఆ స్మెల్ మీద అంత విరక్తి కలిగే విధంగా ఉంటుందండి మన ట్రీట్మెంట్. మానసికంగా ప్రిపేర్ చేస్తుంది మన ట్రీట్మెంట్. నో, ఇది మందు కాదు, మేము కూడా తనకి నాలెడ్జ్ ఇస్తామండి. అసలు ఆ addiction అంటే ఆ ఆల్కహాల్, సిగరెట్ ఇవన్నీ కూడా శరీరంలోకి వెళ్ళి ఏం చేస్తాయి, లివర్ని ఎలా డ్యామేజ్ చేస్తుంది, కిడ్నీని ఎలా పాడు చేస్తుంది, ఒక్కొక్క శరీరంలో ఉన్నటువంటి కణాలని ఎలా పాడు చేస్తుంది అని చెప్పేసి నాలెడ్జ్ కూడా ఇస్తామండి. కొంతమంది మొండిఘటాలు ఉంటారండి.
రమ్మంటే రారు, డాక్టర్ దగ్గరికి వెళ్ళొద్దామంటే రారు. వాళ్ళు ఇక మేము రాపో, మేము ఏమన్నా అడిగితే ఉన్నామా అని చెప్పేసి తప్పించుకొని వెళ్ళిపోతారు. అటువంటి వాళ్ళు పేరెంట్స్ ఏం చేస్తారంటే, అయ్యా మా పిల్లవాడు రావట్లేదు అంటే వాళ్ళు వచ్చి మేము ఇచ్చేటువంటి ఈ హెర్బల్ మెడిసిన్ తీసుకొని వెళ్ళి ఎలా వాడాలి తనకు తెలియకుండా, అడిక్ట్ అయినటువంటి పర్సన్కి తెలియకుండా ఎలా వాడాలని మేము వివరంగా వాళ్ళకి తెలియచేసి ఇచ్చి పంపిస్తామండి. వాళ్ళు వాడి ఆ ఆల్కహాల్కి కానీ ఈ బ్యాడ్ హ్యాబిట్స్కి అడిక్ట్ అయినటువంటి ఆ పర్సన్లో వచ్చినటువంటి మార్పు చూసి వాళ్ళల్లో ఎంత మరుసటి నెలలోనే వచ్చి ఇంకొక డోస్ తీసుకోవడానికి వాళ్ళ ఆనందాన్ని చూస్తే నాకు కూడా చాలా ఆనందం వేస్తుందండి. ఎందుకంటే పాడైపోయినటువంటి ఒక పిల్లవాడు మెగా లైఫ్ నేచర్ క్యూర్ హాస్పిటల్లో ఉన్నటువంటి ఒక డాక్టర్, డాక్టర్ వెంకట్ జాజుల ద్వారా నా పిల్లవాడు బాగుపడుతున్నాడు అటువంటి ఒక ఆనందం అండి. మీలో కానీ మీ బంధువుల్లో కానీ ఇటువంటి addiction కి ఎవరైనా అడిక్ట్ అయిపోయి ఉన్నట్లయితే ఆల్కహాల్కి కానీ, సిగరెట్లకు కానీ, గుట్కాలకు కానీ, ఏదైనా సరే మత్తు పదార్థాలకు బానిసైన ఉన్నట్లయితే తప్పనిసరిగా మమ్మల్ని సంప్రదించండి. 100కి 100% ఆ addiction నుంచి మేము బయటపడేస్తామండి. మీ పిల్లవాడు కానీ పెద్దవాళ్ళైనా సరే. మనది mega life nature cure hospital అండి, మాదాపూర్లో ఉంది, హైటెక్ సిటీ, హైదరాబాద్ అండి. తప్పనిసరిగా ఈ సమస్యతో ఎవరైనా సరే బాధపడుతున్నట్లయితే ఈ కింద ఉన్నటువంటి నెంబర్ని సంప్రదించండి. 100కి 100% addiction నుంచి మనం వాళ్ళని బయటపడేస్తాం. అందరూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ మీ doctor Venkat Jajula, mega life nature cure hospital, Madhapur, Hyderabad అండి.